ఏమట్లా ఏమైందమ్మా ఎందుకు తల్లి అలా చేస్తా అలా చేయదు బస్సులు ఏమ్మా అట్లా అట్లా చేయద్దమ్మా అయితే ఎందుకు అలా చేస్తా ఎవరు

గుడ్ ఆఫ్టర్నూన్మా ఇప్పుడు వీళ్ళు ఎవరో బైచిగేరులో దుర్గా సింగ్ అనే ఒక వ్యక్తి మా దగ్గర మూడు కోట్ల రూపాయలు తీసుకున్నాడు ఏదో విగ్రహాలు భయంకరంగా ఏదో తప్పు చేశాడు అని అంటున్నాడట దీనికి తోడు ఇంకా ఎవరో వాడిపోయారేమ్మా ముకుంద ముకుంద అనే ఒక వ్యక్తి మీ ఊర్లోకి వస్తే కొడతానంటాడంట ఊర్లోకి వస్తే దాడి చేస్తానని బెదిరిస్తా ఉన్నాడంట ఈ విషయం మీ దృష్టిలో ఉందటమ్మా వీళ్ళు చెప్పే దాంట్లో ఎంత నిజం ఉంది వాళ్ళు చెప్పే దాంట్లో నిజం ఉందో పబ్లిక్ తెలియాలి కదమ్మా ఇది ఒకసారి మళ్ళీ ఆ దుర్గా సింగ్ ని తీసుకొని వచ్చి ఎంక్వైరీ చేసి అప్డేట్ చేయండి అమ్మా